Hello everyone, welcome back to our channel. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ఏం చేయాలి, ఎలా చేయాలి, రాని వాళ్ళు ఎలా అక్షింతలను రెడీ చేసుకోవాలి అని వీడియోలని నేను ఆల్రెడీ చేసేసానండి. అక్షింతలు రాని వాళ్ళు ఏం భయపడకండి, మాకు రాలేదని టెన్షన్ తీసుకోకుండా ఇంట్లోనే మనము విరగకుండా ఉన్న బియ్యంతో, పసుపు, ఆవు నెయ్యితో మనము అక్షింతలను రెడీ చేసుకోవచ్చు. నేను అయోధ్య నుండి వచ్చిన అక్షింతలతో పాటు నేను ఇంకా కొంచెం ఎక్కువ అక్షింతలను అయితే తయారు చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను అనే దాన్ని కూడా నేను మీకు వీడియో అయితే చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని చెక్ చేసి చూడండి. ఇప్పుడైతే ఈ అక్షింతలను ఏం చేయాలి అనే దాన్ని అందరికీ డౌట్ కదండి. ఇప్పుడు మనము అక్షింతలు జనవరి పదహారు నుండి ఇరవై రెండో తేదీ వరకు మన ఇంట్లో ఉంటుందండి. పదహారో తేదీకి మనకి పదహారో తేదీకి ముందే అందరికీ చేరేసి ఉంటుంది. చేరని వాళ్ళకి ఎలా చేసుకోవాలో చెప్పాను కదా. చేరిన వాళ్ళు ఏం చేయాలి అంటే ప్రతిరోజు ఆ అక్షింతలు ఉంటాయి కదండి, వాటికి పూజ చేసుకోవాలి. చేసుకునే శ్రీరాముని ఒక నూట ఎనిమిది సార్లు పఠించాలి అన్నమాట. శ్రీరామ జయ రామ జయ జయ రామ అని నూట ఎనిమిది సార్లు జపించాలి ఈ మంత్రాన్ని. అప్పుడు మనకు రాముని ఆశీర్వాదం అనేది మనకు, ఆ రాముని తండ్రి యొక్క ఆశీర్వాదం అనేది మనకు అందుతుంది. ఇంకా దీపాలు పెట్టుకోవాలండి సోమవారం రోజు ఈవినింగ్. అలా దీపాలు పెట్టి అక్షింతలకి మనము చేసుకోవాలి. అక్షింతలను చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళు వాళ్ళ చేతుల మీదుగా చిన్నపిల్లలకు వేయాలి. పెద్దవాళ్ళు తమకు తామే వేసుకోవచ్చు. ఇంకా ఏం చేయాలి అంటే అక్షింతలు మిగిలిన వాటిని ఏదైనా శుభకార్యాలకు వెళ్ళినప్పుడు తలపైన వేసుకుని వెళ్ళవచ్చండి. నేను మీ మొత్తం వీడియో అయితే మరొక వీడియోలో పెట్టానండి, మీరు చెక్ చేయండి. ఇంకా సోమవారం రోజు మనము శ్రీరాముణ్ణి నూట ఎనిమిది సార్లు జపించుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్కలాగా మనము జపిస్తూ ఉంటాము. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో, ఇంకా ఆ పరమేశ్వరుడికి బిల్వపత్రాలు ఉంటాయి కదండి, అలాంటి వాటితో, ఇంకా లక్ష్మీదేవికి ఒక రకంగా ఈ విధంగా చేస్తూ ఉంటాము. శ్రీరాముడికి కూడా అదే విధంగా మనము మిరియాలతో మనము జపించుకోవాలి. శ్రీరామునికి ఎందుకంటే పానకం, మిరియాల పానకం అంటే చాలా ఇష్టం కాబట్టి మిరియాలతో మనము ఈ విధంగా మనము మంచిగా ఉండే మిరియాలను తీసుకుందామండి. ఒక నూట ఎనిమిది బాగున్నవి నేను ఇరవై ఇరవైగా లెక్కబెట్టి తీసుకుంటున్నాను. మీకు ఎలా అయితే అలా తీసుకోండి. నూట ఎనిమిది ఒకేసారి తీసుకున్నామంటే కన్ఫ్యూజ్ అవుతాం కదా, అందుకోసం అయితే నేను అలా తీసుకుంటున్నాను. అలా తీసుకుని మనము దేవుని రూమ్లో పెట్టుకుని ఆ రోజు సోమవారం రోజే కాదండి, ఏ రోజైనా మనం ఇలా చేసుకోవచ్చు. మిరియాలు తీసుకుని శ్రీరామ జయ రామ జై జయ రామ అని నూట ఎనిమిది సార్లు జపించుకుని ఆ మిరియాలను ఇంట్లో ఉన్న వాళ్ళంతా పానకం చేసి తాగితే చాలా మంచిది. ఈ ప్రతి పండుగ కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా చూడండి, నేను ఏ విధంగా మిరియాలను అయితే లెక్క పెట్టుకుంటున్నానో. ట్వంటీ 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 ఇంకా ఫార్టీ ఎయిటీ హండ్రెడ్ ఇంకా ఎనిమిది తీసుకున్నానంటే కరెక్ట్గా వన్ నాట్ ఎయిట్ తీసుకున్నాను, నూట ఎనిమిది. ఈ నూట ఎనిమిది తీసుకున్నాం కదా, నూట ఎనిమిది తీసుకుని ఒక బాక్స్లో వేసుకుందాము. అంటే ఇలా మనం ఒక చేత్తో కొద్ది కొద్దిగా తీసుకుని.
తీసుకున్న తర్వాత శ్రీరామ జయ రామ జయ జయ రామ అని నూట ఎనిమిది సార్లు జపించుకోవాలి. ఈ నూట ఎనిమిది సార్లకి ఒక్కొక్కసారికి ఒక్కొక్క మిరియాలు ఇలా వేసుకున్నామంటే మనకు చాలా ఈజీగా జపించినట్లు అవుతుంది. నూట ఎనిమిది సార్లు చేస్తాము. మళ్ళీ ఆ బాక్స్ని అలాగే దేవుని రూమ్లో పెట్టుకుందామండి. మనం ఎన్ని రోజులు అలా చేస్తామో అన్ని రోజులు వాటికి ఈ విధంగా శ్రీరామ జయరామ జయరామ అని విజయవంతంగా మనము జపించుకోవాలి నూట ఎనిమిది సార్లు. అలా చేసుకున్న దాన్ని మళ్ళీ మనము ఆ మిరియాల పానకము అనేది చేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తాగవచ్చు. ఇంకా కూడా అందరికీ కూడా మనము పంచవచ్చండి. ఆ రోజు ఈ విధంగా మనము చేసుకోవాలి. ఆ రోజు అయితే అండి సోమవారం రోజు బాలరాముని నూతన విగ్రహము ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది కదా. ఆ రోజు సాయంత్రము సూర్యాస్తమయం తర్వాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి మనము ఇంటి ముందు దీపాలు అయితే వెలిగించుకోవాలి. తప్పకుండా వెలిగించుకోవాలండి. అందరూ ఆ విధంగా చేయండి. దీపాలు ఎలా పెట్టాలి అనే దాన్ని కూడా నేను వీడియో అయితే చేశాను, చూడండి, ఒకసారి చెక్ చేయండి. ఈ బాక్స్ని దేవుని రూమ్లోనే పెట్టుకుని మనము సోమవారం దాకా పెట్టుకుందామండి. తర్వాత పానకం చేసి తీసుకుందాము. అక్షింతలు ఇలా చేసుకుంటాం కదండి, ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా చేసుకుంటాము. దాన్ని గాలి ఉన్న ప్రదేశంలోనే పెట్టుకోవాలండి. మనం ఎక్కడైనా సరే గాలి తగిలే ప్రదేశంలో పెట్టుకోవాలి ఈ అక్షింతలను, లేకపోతే అవి చెడిపోతాయి కదా. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే గాలిపోని ప్రదేశంలో ఉంచుకోండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.